నమస్తే అన్న.
నమస్తే అనిల్.
నా చేతిలో ఉన్నది ఒక రాయి.
అవును.
అంటే నా దృష్టిలో రాయి.
రైట్.
ఇది ఒక రాయి.
అవును.
రాళ్ల చేత మినరల్స్ ఏర్పడతాయా? మినరల్ చేత రాళ్ళు ఏర్పడతాయా?
Right, good question. ఇది చాలామందికి రైతులు కావచ్చు, జియాలజీని ఫాలో అయ్యే వాళ్ళకి కావచ్చు తెలియని విషయం. రాళ్ళని మినరల్స్ అంటారు, మినరల్స్ని రాళ్ళు అంటారు.
అంటారు.
అసలు వాస్తవంగా రాళ్ళు మినరల్స్ సముదాయం చేత రాళ్ళు ఏర్పడతాయి. ఇప్పుడు నీ చేతిలో ఉన్నది రాయి కాదు, అది మినరల్.
ఇది మినరల్ ఇది.
నా చేతిలో ఉన్నది మినరల్. ఇది క్వార్జ్ అంటాం దీన్ని.
Okay
Quartz mineral, silica composition composition ఉంటుంది, సిలికా డయాక్సైడ్ ఉంటుంది.
ఓకే
సిలికా అనేది ఒక మినరల్, క్వార్జ్.
ఓకే.
ఈ క్వార్జ్ మినరల్స్, ఈ గ్రనైట్, ఇది రాయి, గ్రనైట్ రాయి. ఈ గ్రనైట్ రాయిలో యాభై శాతం కంటే ఎక్కువగా ఫెల్స్పార్ మినరల్స్ ఉంటాయి. ఇది ఇది యాభై శాతం ఉంటుంది. మళ్ళీ కొన్ని మైనర్ మినరల్స్, మైకా బయట ఇటు ఉంటాయి. అయితే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ ఫిజికల్ ప్రాపర్టీస్ అనేది వీటికి ఉంటాయి. తమ మినరల్స్ ఉంటాయి ఫిజికల్ ప్రాపర్టీస్ రాళ్ళకు ఉంటాయి.
రాళ్ళకు ఉంటాయి.
ఎట్లా గుర్తుపడతాం ఫీల్డ్ లెవెల్ అంటే, మనం ఫీల్డ్కి వచ్చినప్పుడు అవుట్ క్రాప్స్ ఏమి ఉన్నాయి, వాటి కండిషన్ ఎలా ఉంది, ఎక్కడ నీరు ప్రవహిస్తుంది వాన పడినప్పుడు, ఎక్కడ పగుళ్ళు ఉన్నాయి, ఎలాంటి మినరల్స్ లభ్యమవుతుంది.
ఓకే.
ఇలాంటి క్వార్జ్ మినరల్ ఉందనుకో, క్వార్జ్ మినరల్ ఉన్నప్పుడు ఇట్లా ఇట్లా భూమి లోపల పళ్ళ స్ట్రక్చర్ లాగా ఏర్పడుతుంది.
అవును.
ఈ ఉన్న దగ్గర ఫుల్ నీళ్ళు వస్తాయి. తమ్మి మనం మన చిన్న తుమ్మలు కూడా క్వార్జ్ ఉన్న దగ్గర పై భాగంలో కింది భాగంలో ఇదే ఇది పగిలిపోయిందంటే ఒక రేంజ్లో వస్తాయి వాటర్.
ఈ క్వార్జ్ క్వార్జ్ ఉన్న దగ్గర ఇప్పుడు చిన్న తుమ్మలగూడలో ఉన్నది ఇదేనా? ఓకే.
పలుగు రాయి అంటారు దీన్నే.
ఇది ఏంటి అవుతుందేనా?
ఈ అదే గ్రనైట్ ఉందనుకో, దీంట్లో దీని మీద నీళ్ళు పోసినాం అనుకో, నీళ్ళు ఇది పీల్చుకోదు పీల్చుకోదు కాబట్టి ఇయ్యదు. కాబట్టి అందుకని గ్రనైట్ అనేది మొద్దు రాయిగా చెప్పొచ్చు.
ఇది పీల్చుకుంటా?
ఇది ఇది ఉన్న దగ్గర నీళ్ళు కలిగి ఉంటాయి, చాలా బలం ఉంటుంది దీనికి, కానీ నీళ్ళు ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
అయితే దీనికి
ఇప్పుడు లోపలికి క్వార్జు ఎంత ఉందనేది చెప్పగలుగుతాను?
చెప్పొచ్చు భూమి లోపల మనం ఇప్పుడు మనం మిషన్స్ ఏదైతే వాడుతున్నామో.
Incoming call from Manju.